హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ఆప్షన్ ట్రేడింగ్లో మనం చాలామంది ఇండెక్స్ ఆప్షన్స్లో అయితే ట్రేడింగ్ చేస్తూ ఉంటాం. అయితే ఇండెక్స్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేసేటప్పుడు ఆ మెకానిజంని మనం రాంగ్గా అర్థం చేసుకుంటున్నాం. ఇలా రాంగ్గా అర్థం చేసుకుని మనం లాసెస్ అయితే అవుతున్నాము. అయితే ఇప్పుడు ఆ మెకానిజం అనేది ఎలా వర్కౌట్ అవుతుందో అదేంటో ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, మీకే క్లారిటీ అనేది వస్తుంది. సో అంతకన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఇప్పుడు దాన్ని నేను క్లియర్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. స్టాక్ మార్కెట్ ఆప్షన్ ట్రేడింగ్లో మనం మిస్టేక్ అయితే చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆప్షన్ ట్రేడింగ్ మెకానిజం అనేది మనం రాంగ్గా అర్థం చేసుకుంటున్నాం. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఇండెక్స్ చార్ట్ అనుకుందాం. ఈ ఇండెక్స్ చార్ట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రీన్ క్యాండిల్ అనేది ఫామ్ అయింది అనుకుంటున్నాం. అయితే ఇక్కడ చాలా మంది ఏమనుకుంటారంటే గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది కదా, బయ్యర్స్ ప్రెజర్ అనేది ఎక్కువ ఉంటుంది, సో మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంటం జరిగే ఛాన్స్ ఉందని అనుకుంటారు. కానీ యాక్చువల్గా ఇది రాంగ్. అలాగే నెక్స్ట్ సేమ్ ఒక లాంగ్ రెడ్ క్యాండిల్ ఫామ్ అయినా కూడా సేమ్ ఇలాగ అనుకుంటారు. ఏంటంటే మా సెల్లర్స్ ప్రెజర్ అనేది ఎక్కువయింది, సో మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూవ్ అవుతుంది అనుకుంటారు. కానీ యాక్చువల్గా ఇది కూడా రాంగే. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆప్షన్స్లో బయ్యింగ్ కానీ సెల్లింగ్ కానీ కాంట్రాక్షన్ చేస్తే కనుక మార్కెట్లో ఇండెక్స్ చార్ట్ అనేది ఏమీ మూవ్ అవ్వదు. ఎందుకంటే ఈ ఇండెక్స్ చార్ట్ అనేది మూవ్ అయ్యే విధానం అనేది వేరు. అంతే తప్ప మనం ఏదో ఆప్షన్ కాంట్రాక్ట్స్లోని బయ్యింగ్ సెల్లింగ్ చేసి పొజిషన్స్ తీసుకుంటే కనుక ఇండెక్స్ చార్ట్ అనేది మూవ్ అవ్వదు. ఓన్లీ ఇండెక్స్ చార్ట్ మూవ్ అవ్వాలంటే ఈ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ను పర్ఫార్మెన్స్ని బట్టి ఇండెక్స్ అనేది మూమెంటం జరుగుతుంది. అది ఎలాగో ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనం కొంచెం కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇండెక్స్ అనేది ఎందుకు మూవ్ అవుతుంది? ఆ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టి మూవ్ అవుతుంది. క్లియర్ కదా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ ఉంది.
ఈ నిఫ్టీ అనేది ఈ నిఫ్టీలో ఉన్న 50 స్టాక్స్ పర్ఫార్మెన్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. అంటే ఈ 50 స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేస్తాయో ఈ ఇండెక్స్ చార్ట్లో క్యాండిల్స్ అనేవి అలా మూమెంటం జరుగుతుంది. ఓకేనా, క్లియర్ అర్థమైంది కదా? నిఫ్టీ ఎందుకు మూవ్ అవుతుంది ఈ స్టాక్స్లో అంటే, నిఫ్టీలో ఏ స్టాక్స్ ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి. అంటే లైక్ రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, అలాగే ఇన్ఫోసిస్. ఓకేనా, ఈ స్టాక్స్ ఉన్నాయి. ఈ స్టాక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఓవరాల్గా దీంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అంతే తప్ప మనం ఆప్షన్స్ని బయింగ్ మరియు సెల్లింగ్ చేస్తే ఈ ఇండెక్స్లో క్యాండిల్ ఎందుకు మూవ్ అవుతుంది? అర్థమైంది కదా ఇప్పుడు మీకు? మనం ఈ ఆప్షన్స్లో బయింగ్ సెల్లింగ్ చేయడం వల్ల ఇండెక్స్లో క్యాండిల్స్ అనేవి ఏం ఫామ్ అవ్వవు. అసలు దీనికి వీటికి సంబంధమే లేదు. ఇది ఒక జస్ట్ కాంట్రాక్ట్ అంతే. అసలు యాక్చువల్గా ఇండెక్స్ మూమెంటం అంతా జరిగేది, క్యాండిల్స్ ఫామ్ అయ్యేది ఈ స్టాక్స్ని మూవ్ చేయడం వల్ల. కానీ మనం ఏమనుకుంటామంటే ఈ ఆప్షన్స్ని బయింగ్ సెల్లింగ్ చేయడం వల్ల ఈ క్యాండిల్స్ అనేవి ఫామ్ అయినాయి. సో గ్రీన్ క్యాండిల్ ఫామ్ అవుతేనేమో బయ్యర్స్ ప్రెజర్ అనేది ఎక్కువైంది, మార్కెట్ పైకి వెళ్తుంది అనుకుంటాం. అదే రెడ్ క్యాండిల్ ఫామ్ అయిందంటే సెల్లర్స్ ప్రెజర్ అనేది ఎక్కువైంది, so market down side move అవుతుంది అనుకుంటాం. కానీ యాక్చువల్గా అక్కడ జరిగేది ఏంటంటే ఈ స్టాక్స్ని కంట్రోల్ చేయడం వల్ల, అంటే ఈ స్టాక్స్లో బయింగ్ సెల్లింగ్ చేయడం వలన ఈ ఇండెక్స్లో క్యాండిల్స్ని మార్కెట్ మూమెంటం అనేది జరుగుతుంది, అంతే తప్ప వీటి వల్ల ఏమీ జరగదు. సో దీన్నే మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. అయితే ఇదే ఆప్షన్ ట్రేడింగ్లో Core Secret. ఇది చాలా బేసిక్ కాన్సెప్ట్. కాకపోతే మనం ఆప్షన్ ట్రేడింగ్ చేసేటప్పుడు బ్లైండ్గా వేరే విధంగా ఆలోచిస్తాం మనం. అంటే మనం ఒక ఎమోషన్లోకి వెళ్ళిపోయి తప్పుగా డిసిషన్ అనేది తీసుకుని తప్పుగా మనం రాంగ్గా మెకానిజం అనేది అర్థం చేసుకుంటాం. యాక్చువల్గా చెప్పాలంటే ఇండెక్స్ అనేది ఎందుకు మూవ్ అవుతుంది? అసలు ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టి ఇండెక్స్ అనేది మూమెంటం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే చాలా మంది ఏమనుకుంటారంటే అసలు ఈ పర్ఫార్మెన్స్ మనము బయింగ్ సెల్లింగ్ ఆప్షన్ ట్రేడింగ్లో బయింగ్ సెల్లింగ్ చేయడం వల్ల ఈ ఇండెక్స్ అనేది మూమెంటం జరుగుతుంది అనుకుంటాం. కానీ యాక్చువల్గా అలా కాదు. మనము ఆప్షన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాల్ ఆప్షన్ బై చేసినా కానీ లేదా సెల్ చేసినా కానీ, అలాగే ఒక పుట్ ఆప్షన్ బై చేసినా కానీ సెల్ చేసినా కానీ జస్ట్ కేవలం అదొక కాంట్రాక్ట్ అంతే తప్ప దానివల్ల ఇండెక్స్ అనేది మూవ్ అవ్వదు. ఓన్లీ ఇండెక్స్ మూవ్ అవ్వేది కేవలం ఆ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టే మూవ్ అవుతుంది. కాకపోతే 50 స్టాక్స్ ఉంటాయి కదా నిఫ్టీలోని, ఆ 50 స్టాక్స్ని మనం మూవ్ చేయక్కర్లేదు. కేవలం దాంట్లో వెయిటేజ్ స్టాక్స్ అని ఉంటాయి. ఆ వెయిటేజ్ స్టాక్స్లో జస్ట్ మనం 5 వెయిటేజ్ స్టాక్స్ని మూవ్ చేసినా సరే ఇండెక్స్లో మొమెంటం అనేది జరిగిపోతుంది. సో బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మనల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళ దగ్గర క్యాపిటల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళే దీంట్లోకి వెళ్ళి బయ్యింగ్ సెల్లింగ్ చేసి ఇండెక్స్లో మూమెంటం అనేది క్రియేట్ చేస్తారు. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఇక్కడ నుంచి మార్కెట్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ వెళ్తుంది అనుకుని పొజిషన్స్ అయితే తీసుకుంటాం.
అప్పుడు ఎక్కువ పొజిషన్స్ ఏవైపు ఉన్నాయో వాళ్ళకి అగెనిస్ట్గా మార్కెట్ని మళ్ళీ సేమ్ స్టాక్స్లోకి వచ్చి సేమ్ మార్కెట్ని డౌన్ సైడ్ కానీ అప్ సైడ్ కానీ మూమెంటం చేయడానికి ట్రై చేస్తారు. సో అలాగే వాళ్ళు ప్రాఫిట్ అనేది తీసుకుంటారు. బిగ్ ప్లేయర్స్ ఎలా అంటే ఇక్కడ ఈ స్టాక్స్ని కంట్రోల్ చేస్తూనే అక్కడ వాళ్ళ ఆప్షన్ కాంట్రాక్ట్స్ని కూడా తీసుకుంటారు. సో అంత క్యాపిటల్ అనేది ఉంటుంది వాళ్ళ దగ్గర. సో మార్కెట్లో option trading behind the scenes జరిగేది ఇది. ఈ మెకానిజంని చాలా మంది రాంగ్గా అర్థం చేసుకుని మనీ అయితే లాస్ అవుతున్నారు. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. క్లారిటీ రాకపోతే కనుక వీడియోని మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే ఆప్షన్ ట్రేడింగ్లో ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీని చూసుకుంటే టాప్ 12 బ్యాంక్స్ అయితే ట్రేడ్ అవుతూ ఉంటాయి. వీటి పర్ఫార్మెన్స్ అనేది ఈ బ్యాంక్ నిఫ్టీ చార్ట్లో అయితే మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. అయితే మళ్ళీ మనం సేమ్ తెలిసిందే కదా, మనం ఏమనుకుంటాము, ఏ క్యాండిల్ ఫామ్ అయినా సరే వాళ్ళ ప్రెజర్ అనేది ఎక్కువైపోయింది అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఇండెక్స్ మూవ్మెంట్ అని జరిగేది ఎందుకు? ఈ 12 స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టి. యాక్చువల్గా ఇండెక్స్ని కంట్రోల్ చేయాలంటే వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీలో ఒక 3 స్టాక్స్ని వెయిటేజ్ స్టాక్స్ని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా దీంట్లో మూమెంటం అని జరుగుతుంది. అది ఇక్కడ జరిగే మూమెంటం ఇది. కానీ మనం ఏమనుకుంటామంటే ఆప్షన్ కాంట్రాక్ట్స్ తీసుకుంటే కనుక మార్కెట్లో మూమెంటం అనేది వస్తుంది అనుకుంటాం, కానీ యాక్చువల్గా అది రాంగ్. సో ఇది అర్థం చేసుకుని క్లారిటీగా ట్రేడింగ్ అయితే చేయండి. సో ఓవరాల్గా మనం మార్కెట్ మెకానిజం అనేది కరెక్ట్గా అర్థం చేసుకోవాలి, అంతే తప్ప ఎవరికో ప్రాఫిట్లు వచ్చినాయని మనకు వచ్చేస్తాయని మనం బ్లైండ్గా వెళ్ళిపోయి ట్రేడింగ్ చేయకూడదు. ఎందుకంటే అంత ఈజీగా మనీ అనేది ఎవరు ఇవ్వరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత మార్కెట్ మెకానిజం ఉండి ఎంత మ్యానిపులేషన్ ఉంటేనే ఎదుటోళ్ళకి ప్రాఫిట్లు వస్తాయి. సో అది అర్థం చేసుకుని మీరు ఎదుటోళ్ళ కన్నా స్మార్ట్గా ఆలోచిస్తేనే మార్కెట్లో సర్వైవ్ అవ్వగలరు. అది గుర్తుపెట్టుకుని ట్రేడింగ్ అయితే చేయండి. ఆప్షన్ ట్రేడింగ్ అనేది మీరు అనుకున్నంత ఈజీ కాదు, చాలా మంది లాస్ అవుతారు. ఎందుకంటే ఇంత మెకానిజంని ఎవరు అర్థం చేసుకునే అంత పేషెన్స్ అయితే ఎవరికి ఉండదు. సో అందుకనే లాస్ అవుతున్నారు. సో ఎప్పుడైనా సరే పూర్తిగా తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత బ్యాక్ టెస్ట్ చేయండి. పేపర్ ట్రేడింగ్ లాంటివి చేసిన తర్వాత ఓకే మార్కెట్ మెకానిజం ఎలా వర్కౌట్ అవుతుంది అనేది అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు రియల్ మనీతో వచ్చి ట్రేడింగ్ అయితే చేయండి. అంతే చెప్పి బ్లైండ్గా అయితే ట్రేడింగ్ చేయొద్దు, ఎందుకంటే మనీ అనేది ఎవరు ఈజీగా మీకు ఇవ్వరు. సో అది అర్థం చేసుకుని ట్రేడింగ్ అయితే చేయండి. ఓకేనా? కంటెంట్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఇలాంటి మార్కెట్ మెకానిజమ్స్ అనేవి ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మన ఛానల్లో క్లియర్గా వీడియోస్ చేసి నేను పోస్ట్ చేస్తాను. సో మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you.